Welcome to Remix King channel. మనకు తెలిసినంత వరకు సరదాలు సరసాలంటే మొదట శ్రీకృష్ణుడే గుర్తుకు వస్తాడు. ప్రేమ కథలు ఆయనవే. మనకున్న పురాణాల సంపదలో రొమాంటిక్ హీరో కూడా ఆయనే. అందులో కృష్ణుడిని మోహనుడు అని కూడా పిలుస్తారు. అంతటి సమ్మోహన శక్తి ఆయనకు ఉంది కాబట్టే పదహారు వేల మంది గోపికలు ఆయన చూపు పడితే చాలు అనుకున్నారు. పదహారు వేల మంది ఆయనకు భార్యలయ్యారు. మరి శ్రీకృష్ణుడు అందరూ చూసినట్టుగా శృంగార స్వరూపుడా, యోగి కాదా, భోగి అంటారా? నిజానికి శ్రీకృష్ణుడు భోగిలాగా కనిపించే యోగి. అంతా ఆయనకి పదహారు వేల మంది భార్యలున్నారని మాట్లాడుతుంటారు. కానీ అసలేం జరిగిందంటే దాని వెనక పెద్ద కథే ఉంది. అదేంటో తెలుసా? నరకాసురుడు భైరవ పూజ కోసం ప్రపంచం నలుమూలల నుంచి పదహారు వేల మంది కన్యలను తీసుకొచ్చి బంధిస్తాడు. వారిని పాతాళంలో కొన్ని సంవత్సరాలు బంధిస్తాడు. ఎప్పుడైతే కృష్ణ భగవానుడు నరకాసురుడిని వధించి అతని కుమారుడికి రాజ్యాన్ని అప్పగిస్తాడో అప్పుడే ఆ కన్యలని విడిపించి ఎవరి స్వస్థలానికి వారిని వెళ్ళిపోమంటాడు. కానీ కృష్ణుడి వీరత్వానికి ఉదారతకి పడిపోయిన కన్యలని కృష్ణుణ్ణి వదిలి వెళ్ళలేకపోతారు. తనతోనే dwaraka లో ఉంటామని వెళ్ళిపోమంటే ఆత్మహత్య చేసుకుంటామని బెదిరిస్తారు. నిజానికి ఈ జన్మలో కృష్ణుడితో సహచర్యం వారి పూర్వజన్మ వరం. అందుకే కృష్ణుడి చెలిమి దక్కింది. అంతే తప్ప ఆయన భోగి కాదు. అందుకే ఆ విషయాన్ని చెప్పడానికి ఆయన నెమలిపించాన్ని ధరిస్తాడు. ఎందుకంటే ఆడ మగ సంభోగం చేసుకొని జీవి నెమలి. ఆడనెమలి ఎలా గర్భం దాలుస్తుందో తెలుసా? మగ నెమలి కన్నీటి బొట్టు తాగి. అంత పవిత్రమైన అర్థం నెమలి పింఛంలో దాగుంది. అందుకే ఇది ముస్లింల దర్గాలో కూడా కనిపిస్తుంది. తెలుసుకున్నారు కదా, ఇప్పుడు మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. ఈ వీడియో గనక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం రీమిక్స్ కింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.